స్కూల్కి పోను అని పిల్లలు గొడవ చేస్తుంటే గొర్ర గొర్ర గుంజకపోయి స్కూల్లో పడేసిన తల్లిదండ్రులు చూసినాం. స్కూల్కి వచ్చినాక సరిగ్గా పాఠాలు చెప్పకుంటే టీచర్ల మీద జరిగిన గొడవల్ని చూసినాం. ఇట్లా చాలా చూసినాం. కానీ పోరగాడు చదువుకోవడానికి రావట్లేదు అని ఎన్నిసార్లు చెప్పినా పంపించట్లేదు పేరెంట్స్ అని ఆ క్లాస్ రూమ్ లో ఉన్న పోరగాళ్ళందరినీ వేసుకొని వచ్చి కూర్చొని ధర్నా చేసిన టీచర్లను ఎక్కడైనా చూసిండ్రా? ఇది తెలంగాణలోనే జరిగింది. dummugudem మండలం nimmalagudem లో నాలుగో తరగతి స్టూడెంట్ వారం నుంచి స్కూల్ కి రావట్లేదు. పేరెంట్స్ ని అడిగితే సమాధానము చెప్పట్లేదు. దాంతో ఆ ప్రాథమిక పాఠశాల టీచర్లు మిగిలిన విద్యార్థులతో కలిసి ఆ పిల్లాడి ఇంటి ముందు బైఠాయించారు. సోమవారం నుంచి పిల్లాడిని బడికి పంపుతామని పేరెంట్స్ హామీ ఇవ్వడంతో నిరసన విరమించారు. భలే ఉంది కదా, ఎందుకో భలే అనిపిస్తోంది. అంటే ఎప్పుడు ఈ మధ్య కాలంలో చూస్తున్నాం చదువుల పేరుతో మతోన్మాదులుగా మారడం, చదువుల పేరుతోటి మాలలు వేసుకుంటే రావద్దు, బొట్టు పెట్టుకుంటే రావద్దు, గాజులు వేసుకుంటే రావద్దు అనడం. టీచర్ల గురించి ఈ మధ్య కాలంలో పెద్దగా గొప్పగా చెప్పుకునే వార్తలు ఏమి రాకపోయినా ఇలాంటి వార్తలు చాలా చూస్తూ ఉన్నాం. అందుకే అంటారు గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర.